Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో కొత్తపేటకు వచ్చేసి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి HDB bank కూడా అయితే ఉంటుంది. సో బ్యాంక్ పక్కన కాంప్లెక్స్ అండి, మనకి Sri Sai Krishna కాంప్లెక్స్ అయితే వస్తుంది. ఈ కాంప్లెక్స్లోకి మీకు ఇట్లా జూమింగ్ చేసుకొని హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోతే మనకి Ambika sarees అనేది అయితే కట్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే వివిధ రకాల కట్ సారీస్ అవి కూడా అయితే అవైలబిలిటీ ఉంటుంది. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేసి పెట్టాము, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే ఈ రోజు మీ అందరి కోసం కూడా ఏంటంటే మన సెకండ్ వీడియో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మనకి ఫుల్ ప్లెజర్గా ఏంటంటే మంచిగా టూ మీటర్ బిట్స్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. తక్కువ ధరలకి మంచి కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన ఛానల్స్ని అయితే ఫాలో అయిపోండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనం అయితే మన అంబికా సారీస్కి అయితే వచ్చేసామండి. కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర మంచి ట్రెండింగ్ కలెక్షన్ మ్యాష్ మిలన్లోని మిలన్లోని మంచి సిమ్మర్ జెరీ లైన్స్ అసలు చూస్తున్నారు.
One ninety nine
ఇదిగో షైనింగ్ కూడా భలే ఎలివేట్ అవుతుందండి నిజంగా. కలర్స్ అయితే సూపర్ అన్నమాట, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది మీకు వచ్చేసరికి ఇగో చూడండి పికాక్, ఇదిగో చూస్తున్నారు అసలు ఈ బ్రాడ్ లైన్స్లోని ఈ జెరీ సిల్వర్ జెరీ లైన్స్, మళ్ళీ ఈ షైనింగ్ అసలు సూపర్ అయితే ఉందండి నిజంగా. ఒక దాని నుంచి ఒకటి వస్తున్నాయి కలర్స్. ఇట్లా మనకి సింగిల్ లైన్స్, బ్రాడ్ లైన్స్, ఇట్లా లీన్ అంటే సన్నంగా ఉన్న జెరీ లైన్స్ ఏదైనా సరే. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే one cut sari, four meters two meters అలా అన్నమాట.
with బ్లౌజ్తో సహా వస్తుంది.
చక్కగా one cut.
సిక్స్ మీటర్ వస్తుంది మొత్తం joint.
Okay, so joint including కలిపి మీకు సిక్స్ మీటర్స్ అయితే వస్తుందండి. ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ but six meters.
ఎక్కువే ఉంటుంది, ఎక్కువే ఉంటుంది. నేను సిక్సే చెప్తున్నా.
ఓకే, సో యాక్చువల్ అయితే కొంచెం ఎక్కువే ఉండొచ్చు కానీ మనం చెప్పేదైతే ఆరు మీటర్లే చెప్తున్నారు. రేటు కూడా చాలా తక్కువ అండి, కేవలం వన్ నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది అనమాట. ఇదిగో బ్లాక్ లవర్స్ బ్లాక్ కూడా ఉంది, భలే ఉంటుంది తెలుసా ఇది. వాటికి దానికి కూడా నీకు వైన్లో కూడా చూసుకోండి ఎంత బాగుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. మ్యాష్మిలన్ అంటే ఇంక చెప్పక్కర్లేదండి అసలు, ఒక అదేంటి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట ఎన్ని పెట్టినా సరే. ఇలాంటిది క్రాప్ టాప్ డిజైన్ చేయించి అసలు దుపట్టాకి మీరు బార్డర్ కట్ వర్క్లో ఏదైనా లేస్ వేస్తే భలే ఉంటుంది. యాక్చువల్గా ఐడియా ఉన్న వాళ్ళకి చెప్పక్కర్లేదండి మనం, సో వాళ్ళే సూపర్ సూపర్ అయితే కుట్టేస్తారనమాట. స్టిచ్చింగ్ ఐడియా ఉండే వాళ్ళకైతే నిజంగా దేనికి అదే హైలైట్ ఉంది. ఏదైనా నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంకా మళ్ళీ ఇందులో మనకి చేంజ్ ఏమీ లేదు. చక్కగా సింగిల్ కట్లో నీకు ఇలా షైనింగ్, ఓకేనా. ఇది లోపలిదన్నమాట.
మీకు ఫోర్ మీటర్స్ టూ మీటర్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. కలర్స్ కూడా ఇక్కడ అయితే ఉంది. అండ్ షాప్ వాళ్ళ నెంబర్ అనేది మీకు ఇక్కడ నేను డిస్ప్లేలో ఇస్తున్నానండి. ఇప్పుడు మనకి ఇలా చీరలన్నీ చూపిస్తున్నాను కదా, సో చూపించిన దగ్గర నుంచి షాప్ పేరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో నాకు మీరు వాట్సాప్ చేసిన వేస్ట్ అనమాట. నేను మీరు నాకు పెట్టి నేను వీళ్ళకి పెట్టేసరికి కలెక్షన్ కూడా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుందండి ఫాస్ట్గా. అసలు ఇదో మంచి వైన్ తెలుసు, ఇది భలే ఉంది. రెడ్ ఇంకో లైన్స్ సిల్వర్ సిల్వర్ మీద ఇట్లా భలే ఉంది. చెప్తున్నాను కదా, ఇగో ఇలా అసలు ఇంకా మాటలు ఏంటంటే అలా మనకి తగ్గిపోతున్నాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే కలర్స్ ఆ లైన్స్ అవి కూడా చూసుకోండి, చాలా కలర్స్ ఉన్నాయి. లిటిల్ బిట్ అంటే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్ మనకి మంచి కలర్స్ అయితే వేస్తున్నారు. వన్ బై వన్ అయితే చూస్తూ ప్రశాంతంగా అయితే చూసి మీరైతే పర్చేస్ చేసుకోండి. సో చూడొచ్చు ఇలా మనకి మంచి మంచి గ్రీన్, ఇదిగో కలర్స్ మస్టర్డ్ ఎల్లో ఉంది, మ్యాంగో గ్రీన్ ఉంది, ఇలా గ్రేప్ వైన్, ఇందులో మనకి షేడెడ్ ఉంది. ఇది కూడా అదే ప్రైస్ సార్ సేమ్?
Same cost. ఏగో షేడెడ్లు అయితే ఎక్కువ లేవు మేడం, కొన్ని పీసులే ఉన్నాయి.
ఓకే.
ఉన్నంత వరకు చూపిస్తాను.
సో చూసుకోండి, ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళ లక్ అండి. మళ్ళీ చూపించారు కదా అయిపోయి అంటే అంత ఫాస్ట్గా సోల్డ్ అయిపోతున్నాయి. చక్క మనకి ఈవెన్ షేడెడ్ కూడా త్రీ డి ఫోర్ డి షేడ్స్లో కూడా వస్తుంది. కానీ ప్రైస్ అయితే వన్ నైన్టీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో కలెక్షన్ దేనికి అదే హైలైట్ అండి. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేటట్టుగానే ఉన్నాయి. ఈవెన్ ప్లెయిన్ కలర్స్లో కూడా భలే ఉంది.
సేమ్ కావాలంటే
ఇదిగో చూసుకోండి. ఆహా, ఇది సేమ్ ఉన్నాయి మళ్ళీ. అంటే ఇప్పుడు చూపించాం కాబట్టి ఉన్నాయి, ఎవరైనా పిక్ చేసుకుంటే మీరు చూసిన టైంకి ఉండదు, అది కూడా వినండి. ఇదిగో అసలు చూస్తున్నారు షేడెడ్ జరీ లైన్స్ అనేది భలే ఉంది. దీనికి ఈవెన్ డిజైనర్ బ్లౌజ్ వేర్ చేసినా కూడా సూపర్ అండి. ఇదిగో హెవీ బార్డర్ బాగుంది కదా. One ninety nine, four meters two meters అయితే వస్తుందండి. సింగిల్ జాయింట్ అంటే సింగిల్ కట్ అన్నమాట. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు.
కింద ఉన్నాయి.
ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు. వన్ నైన్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. సో అంటే డైరెక్ట్ విజిట్ ఉంది కదా అని వచ్చిన మనకి వీడియోలో ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే అయిపోతాయి అండి. ఆన్లైన్లోనే బుక్ అయిపోతున్నాయి. మీరు గుంటూరులో ఉన్నా కూడా మీకు ఏమైనా కలెక్షన్ కావాలంటే పిక్స్ పెట్టి మీరు మనీ వేసేసేయండి, అవైతే మీకు సైడ్ హోల్డ్ చేసేస్తారు. ఇదిగో చూడండి మనకి అయితే సేమ్ ఆ సిమ్మర్లోనే ఆహా వేవ్స్ డిజైన్ సూపర్ అసలు వైట్ బేస్లో భలే ఉందండి.
ఫోర్ డేస్ అవసరంలే నాకు అర్థమైపోయింది. ఫోర్ డేస్ క్రితం వీడియో అది,
కానీ ఏదైనా వన్ నైంటీ నైన్ మీరు ఏది సో చూస్తున్నా కదా.
నాలుగు రోజుల వీడియో అది. అప్పుడు దాకా ఉండవు మేడం.
ఇందులో ఏంటంటే మనకి మంచి లైట్ కలర్ షర్ట్లో కూడా అయితే వేస్తాం. అంటే లైట్ డార్క్ ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయి, ప్రాబ్లం లేదు మీకు. ఇట్లా యాపిల్ గ్రీన్ షేడ్లో కానీ ఇలా మీకు ఇదిగో ఇలా కూడా మనకి మెహందీ కలర్లో కానీ సో చాలా ఎంత కలెక్షన్ అనమాట.
ఇస్తాం మీకు కావాలంటే. రా మాకు మిగతా లైన్
ఇట్లా మనకి బండిల్స్ తన కలర్స్ అయితే వేస్తున్నారు. ఒక్కసారి అయితే చూసేద్దాం మనం.
అంటే ఏం లేదు, ఆ వీడియో
ఇదిగో ఇట్లా మనకి లైన్స్ దాంట్లో కూడా అయితే బాగుందండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. మ్యాష్ మిలోన్ అనేది అసలు ఎక్కడ కూడా మనకి తగ్గేదేలే ఆగేదే లేదన్నట్టుగా కలెక్షన్ అయితే సేల్ అయిపోతుంది. మంచి బాటిల్ గ్రీన్ మీద థిక్ గ్రీన్, వావ్ భలే ఉందండి అసలు కలర్స్ అయితే మనకి మంచి baby pink peach colour combination అయితే వస్తుంది. కానీ ఏదైనా మీకు ప్రైస్ అయితే ఒకటే, సేమ్ కాన్సెప్ట్ మనకి ఇవన్నీ కూడా చూసుకోవచ్చు అండి. చక్క స్పేస్ ఇట్లా సాఫ్టీగా మ్యాష్ మిలోన్ ఏదైనా సరే ఇంకా మీకు ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటే రేట్ అన్నమాట. అసలు ఇంత తక్కువ రేట్కి మళ్ళీ మీకు ఎక్కడ రావు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. నిజంగా సూపర్ అయితే ఉందండి కలెక్షన్. ఫోర్ టూ అంటే నాకు తెలిసి అమ్మో ఏమో చెప్పలేములేండి, ప్లిట్స్లోకి వెళ్ళిపోద్ది మేబీ, వెళ్ళిపోద్ది అదే జాయింట్ అనేది చక్కగా చక్కగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది.
ప్రిల్స్లోకే మేడం, ప్రిల్స్లోకే జాయింట్ అనేది ప్రిల్స్లోకే.
కాబట్టి కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఏది ఎన్ని ఎలా అయినా తీసుకోండి. ఒక్కొక్కటి నూట తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ అలాగే మీకు ఇక్కడ డిస్ప్లేలోనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అది ఇస్తున్నాను కదా, సో కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినా కూడా మీకు అయితే ఇచ్చేస్తారనమాట. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఇక చూడండి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి అసలు చూస్తూ ఉంటే ఇంకా చాలా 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 అయితే ఉన్నాయండి. సో అందుకనే చెప్తున్నాను కదా, వీడియో రిలీజ్ అవ్వగానే ఇక్కడ ఉంటే ఫటాఫట్ అయితే ఫాస్ట్గా వచ్చేయండి. లేదు అంటే వీడియో కాల్ అయినా చేసి పిక్ చేసేసుకోండి.
అది కట్స్ అండి, ఇది రెండు మీటర్లు రెండు ముక్కలు వస్తాయి, ముప్పై రూపాయలు.
లేదా ఇప్పుడు ఈ కట్ట నేను మీకు ఇలా చూపిస్తున్నాను కదా, ఈ కట్టలో కూడా మీకు ఏ కలర్స్ కావాలి అనేది కూడా జూమ్ చేసి ఒక టిక్ మార్క్ చేసి పంపించేస్తే ఆన్ స్క్రీన్ నెంబర్కి వెంటనే వాళ్ళు మీకు అవైలబిలిటీ చెక్ చేసేసి మీకు కొరియర్ కూడా చేసేస్తారనమాట.
ఇస్తా ఇస్తా ఇస్తా, ఒక్క నిమిషం.
ఇవన్నీ కూడా వన్ నైంటీ నైన్. ఇదిగో అంటే అన్నీ అంటే బండిలు ఎవరు, ఒక్కొక్కటి నూట తొంభై తొమ్మిది రూపాయలు. అంటే నాలా చాలా మంది తెలివైన వాళ్ళు ఉంటారండి, అన్ని తొంభై నూట తొంభై తొమ్మిది అంటే కట్ట అంటారు, కాదు ఒక్కొక్కటి నూట తొంభై తొమ్మిది.
ఇదిగోండి, దీంట్లో సాటిన్, ప్యూర్ సాటిన్ వచ్చింది.
చూడండి అసలు భలే ఉన్నాయి. ఓకే ఏదైనా ఇంకంతే.
సిక్స్ పీస్ సాటిన్స్, navy blue, ఏదైనా ఒకటే కాస్ట్.
ఓకే ప్యూర్ సాటిన్ కూడా ఉందండి, ఇది కూడా మీకు నూట తొంభై తొమ్మిదికి అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. కావాల్సిన వాళ్ళు కొంచెం కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. లేదు ఇక్కడ కాదు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము అనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా అయితే పింక్ చేసేసుకోండి. నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.